Welcome to News Hunt Nidadavole. Party కోసం కష్టపడే నాయకులను, కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ వదులుకోదని మరోసారి నిరూపించుకుంది తెలుగుదేశం పార్టీ. పార్టీ కోసం తన పదవిని సైతం త్యాగం చేసి అహర్నిశం పార్టీ కోసం కష్టపడి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసిన బూరుగుపల్లి శేషారావుకు స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్గా ఓ మంచి పదవిని కట్టబెట్టారు చంద్రబాబు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడిని అరెస్టు చేసిన సంగతి ప్రేక్షకులకు విదితమే. అదే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు చైర్మన్గా బూరుగుపల్లి శేషారావును నియమించడం పట్ల బూరుగుపల్లి శేషారావుపై చంద్రబాబుకు ఉన్న నమ్మకాన్ని స్పష్టం చేస్తుంది. ఇదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో అధినేత కోసం పోరాడే పటిమ, స్వామి భక్తి, ఆలోచన స్ఫూర్తితో ఎలాంటి కార్యాన్నైనా అలవోకగా చేయగల సమర్థత, పట్టు వదలని విక్రమార్కుడి తత్వం ఆయనకు ఈ చైర్మన్ పదవి దక్కేలా చేశాయి అనేది జగమెరిగిన సత్యం. నిన్న కాక మొన్న నిడదవోలు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జరిగిన వికాస మరియు ఏపీఎస్ఎస్డిసి మెగా జాబ్ మేళాలో విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించేటప్పుడు ఆయనకే తెలీదు అదే సంస్థకు తాను చైర్మన్ కాబోతున్నానని. చంద్రబాబు నాయుడు ఒక్కసారిగా ఏపీఎస్ఎస్డిసి చైర్మన్గా బూరుగుపల్లి శేషారావును ప్రకటించడంతో శేషారావు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఎప్పుడైతే తమ నాయకుడు బూరుగుపల్లి శేషారావుకు Andhra Pradesh State Skill Development Corporation చైర్మన్గా అధిష్టానం ప్రకటించిందో అప్పటి నుండి పార్టీ శ్రేణులలో, తెలుగు తమ్ముళ్ళలో నూతన ఉత్తేజం మొదలయ్యింది. తమ నాయకుడికి సరైన గౌరవం దక్కిందంటూ తెలుగు తమ్ముళ్ళు మురిసిపోతున్నారు. కొత్తగా ఏర్పడిన నిడదవోలు నియోజకవర్గానికి మొట్టమొదటి ఎమ్మెల్యేగా తనకంటూ ఓ స్థానాన్ని సంపాదించుకున్న బూరుగుపల్లి శేషారావు అందరినీ తన చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరిస్తూ జనహృదయ నేతగా, అలుపెరగని యోధుడిగా ఎదిగారు. ఎదిగిన కొద్దీ ఒదుకుతూ క్రియాశీలక రాజకీయాలలో తనకంటూ ఓ పేజీని లిఖించుకున్నారు. ఇక మన నిడదవోలు నియోజకవర్గంలో ఓ పక్క రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, మరో పక్క బూరుగుపల్లి శేషారావులు ఉన్నత స్థానాలలో ఉండడంతో ఇక నిడదవోలు రూపురేఖలు మారనున్నాయి. వీరిద్దరి సహచర్యం నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధిలో ఎనలేని పాత్ర పోషిస్తుందని ఆశిద్దాం.